హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు వెరైటీ మైసూర్ సిల్క్లో లేటెస్ట్ డిజైన్ తీసుకొచ్చాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేశారంటే ప్రతిరోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్గా వస్తాయి. మరి లేట్ లేకుండా వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి royal blue, pure Mysore silk, one twenty grams cloth. Sari overall small box type వస్తుంది. అలాగే ఫ్లవర్ డిజైన్లో కూడా మనకు లైన్స్లోనే ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బాక్స్ టైపు. బోర్డర్ వచ్చేసి three inches border, Banaras border. అలాగే పైన కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, పింక్ కలరు. అలాగే బ్లౌజ్ కూడా పింక్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే కాంబినేషను. మరొక కలర్ వచ్చేసి రెడ్ విత్ మెరూన్ కలరు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలరు. అలాగే బ్లౌజ్ కూడా మనకు గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషను. మరొక కలర్ వచ్చేసి పెసర్ గ్రీను. అలాగే పళ్ళు వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. మరొక కలర్ వచ్చేసి థిక్ గ్రీను. బోర్డర్ వచ్చేసి వైలెట్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా మనకు వైలెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వైలెట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషను. మరొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను. పళ్ళు రిచ్ పల్లె, చాలా బాగుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ మోడల్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. Premium quality, one twenty grams sari అయితే. ఇలాంటి వెరైటీ అయితే మన దగ్గర చాలా వచ్చున్నాయి వెరైటీ. మీకు ఒక డిజైన్ మాత్రం చూపిస్తున్నాను. మైసూర్ సిల్క్ పైన ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు.